వెల్కమ్ టు వ్యూస్ మీడియా తెలుగు నరసరావుపేట శాసనసభ్యులు నరసరావుపేట నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఎంతో మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వేల మందికి సహాయ సహకారాలు అందించారు ఈరోజు శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముప్పై మూడు మందికి ఇరవై లక్షల పదిహేడు వేల ఆరు వందల రూపాయలను సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేశారు ఇప్పటివరకు ఏడు వందల ఇరవై తొమ్మిది మందికి గాను ఆరు కోట్ల ఎనభై ఒక్క లక్ష ముప్పై నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు సీఎం సహాయ నిధి నుండి మరియు లెటర్ ఆఫ్ క్రెడిట్ ఎల్ఓసి ద్వారా నూట డెబ్బై ఏడు మందికి ఒక కోటి ముప్పై మూడు లక్షల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు ఈ రోజు వరకు నర్సరాపేట శాసనసభ్యులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కార్యాలయం నుండి అందజేశారు पुष्पतिष्प्पवी okay. यहाँ okay. <coughs> <coughs> <coughs>

ಐಸಾರಿ ಸರ್ ಅಲ್ಲ ಪಡ್ಕೊಂಡು ಸರ್ಕೊಂಡು ಕೊಲ್ಲವೂ ಮನೆಯಮ್ಮ ಸುಮಾರು మీడియా సోదరులందరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు ఈ శివరాత్రి సందర్భంగా మనందరూ కూడా చాలా సంతోషకరమైన వార్తని మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది ఏదైతే కుటుంబాలన్నీ కూడా ఆర్థిక పరంగా నష్టపోయి ఆరోగ్యపరంగా నష్టపోయారో మరి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ పండుగనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి పేద రోగులకి పేద కుటుంబాలకి అండగా ఉండడానికి ఇవాళ సీఎం రిలీఫ్ పండ్ అనే చెక్కులు రిలీజ్ చేయడం జరిగింది దాదాపు ముప్పై నాలుగు చెక్కులు ఇరవై మూడు లక్షల రూపాయలతోటి ఇవాళ ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయడం జరిగింది మన రెండేళ్లు గడిచిన తర్వాత మన ముమ్మడి కుటుంబ ఆధ్వర్యంలో ఈ విధంగా దాదాపు పద్నాలుగు సార్లు సీఎం రిలీఫ్ పండ్లు ఇవ్వడం జరిగింది దాదాపు పన్నెండు కోట్ల రూపాయలని ఆర్థిక సహాయం ప్రభుత్వం అందజేసింది పేద కుటుంబాలకి అదే వాళ్ళ పేద కుటుంబాలు ఆర్థిక పరంగా సహాయం చేయడానికి ఆర్థిక పరంగా మరి ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి అండగా ఉండటానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది మును పెన్నడు కూడా ఏ గవర్నమెంట్ లో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇటువంటి కార్యక్రమాన్ని చేయలేదు ఈ కార్యక్రమాన్ని చేసే ఘనత విధంగా పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకోవడం జరిగింది కాబట్టి నర్సాపేట ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సీఎం రిలీఫ్ అని అందుకున్న పేషెంట్లందరూ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి సదా రుణపడి ఉంటామని చెప్పి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అదే విధంగా ఇక్కడ వీళ్ళందరూ కూడా సీఎం చెక్కులు తీసుకోవడం జరిగింది అందరూ కూడా థ్యాంక్ యూ సీఎం సార్ అంటా ఉన్నారు చెప్పండి సార్ థ్యాంక్ యూ సీఎం సార్ థ్యాంక్ యూ డిప్యూటీ సీఎం సార్ ఈ విధంగా ప్రజల్ని ఆదుకునే ప్రభుత్వం ఎక్కడా ఉండదు అటువంటి ప్రభుత్వం ఉమ్మడి కూటమి అటువంటి మన మనసున్న మహారాజు నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నర్సాబాద్ ఎమ్మెల్యే నేను కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను